నమస్తే అందరికీ, welcome to Bharathi's world. మన స్టవ్ దగ్గర ఉండే విండోని క్లీన్ చేయటము చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే చాలా జిడ్డు అదంతా పట్టేసుకుపోతుంది. మనం చపాతీలు చేసేటప్పుడు ఆయిల్ వస్తువులు ఏ చేసినా కానీ, పిండి వంటలు చేసినప్పుడు కానీ ఆ విండో నిండా చాలా జిడ్డు అంతా పట్టేసుకుపోతుంది, స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది అనమాట. వంటగదిని మనం 1 మంత్కి ఒకసారైనా క్లీన్ చేసుకుంటూ ఉంటే నీట్గా ఉంటుంది అనమాట. ఈ విండో మాత్రం చాలా కష్టంగా అనిపిస్తుంది క్లీన్ చేయటము, అంత చాలా జిడ్డు అంతా పట్టేసుకుంటుంది. గోడ మీద కూడా క్లీన్ చేస్తుంటే అంతా వాటర్ ఎంత పడిపోతూ ఉంటే, అలా పడకుండా నీట్గా ఉండాలంటే ఒకసారి నేను చెప్పే టిప్పును ఉపయోగించండి, చాలా సులువు అయిపోతుంది, మీకు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ముందు ముఖ్యంగా ఈ స్టవ్ దగ్గర విండో క్లీన్ చేయడం కష్టంగా అనిపిస్తుంది. చూడండి, పట్టుకుంటే కొంచెం స్టిక్కీగా అనిపిస్తుంది. నేను అక్కడే చపాతీలు, స్టవ్ అక్కడే ఉంటుంది కాబట్టి చపాతీలు ఎక్కువ చేస్తుంటాను, సో ఎక్కువ స్టిక్కీగా అనిపిస్తుంది. చెప్తాను చూడండి. ఒక కోకోకోలా ఒక బాటిల్ 20 రూపీస్ తీసుకొని సగం కొంచెం తాగేయండి. నేను కొంచెం తాగేసాను, ఫుల్గా ఉండకూడదు కాబట్టి. దాంట్లో మనం గిన్నెలు తోముకునే లిక్విడ్ ఒకటి ఏదైనా పర్వాలేదు తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆ లిక్విడ్ వేసేసి, బేకింగ్ సోడా మనం వంటల్లో వేసుకుంటాం కదా అదన్నమాట, వేసి కొంచెమే వేయండి, లేదంటే పొంగిపోయి కిందకు పోతుంది. కొంచెమే వేసుకోండి, లేదంటే పొంగిపోయి కింద పోతుంది. వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఈ లోపు మనకి స్ప్రే బాటిల్ ఒకటి తీసుకున్నాము. స్ప్రే బాటిల్ లేకపోయినా చేతితో అయినా కడిగేయచ్చు, కానీ కొంచెం చేతి నిండా పడిపోతా అంతే జిడ్డు జిడ్డుగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. అట్లా కాకుండా ఇట్లా స్ప్రే బాటిల్ అయితే నీట్గా ఉంటుంది స్ప్రే చేసుకోవడానికి. నా దగ్గర స్ప్రే బాటిల్ ఏం లేదు, శానిటైజర్ బాటిల్ ఉంటే యూస్ చేస్తున్నాను, మీ దగ్గర ఉంటే యూస్ చేయండి. ఆ బాటిల్ పోసుకొని పక్కన పెట్టాను. నాకు ఈ బాటిల్కి కిటికీ మొత్తం నీట్గా అయిపోయింది. ఆ బాటిల్ అలాగే పక్కన పెట్టేశాను. కిటికీ రెండు వైపులా తుడవాలి కాబట్టి నాకు ఈ బాటిల్ సరిపోయింది, ఆ బాటిల్ అలాగే ఉంచేశాను. తర్వాత టైల్స్కి ఉపయోగించాను చూడండి, ఇలా ఉంది. అంత మడ్డి మడ్డిగా బూజు అదంతా పట్టేసి బయట భాగం అన్నమాట ఇది, లోపల ఇట్లా ఉంది. ముందుగా ఫస్ట్ బ్రష్ ఒకటి తీసుకొని, టూత్ బ్రష్ కానీ లేదంటే మీ ఇంట్లో ఇంకా మీరు విండోస్ తుడుచుకునే ఏదైనా సరే ముందు పట్టిన బూజంతా నీట్గా బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. లేదంటే మనం డైరెక్ట్గా వాటర్ పోసామంటే దానికి అతుకుపోయి చండాలంగా అయిపోతుంది, చూడడానికి క్లీన్ చేయడానికి కూడా బాగుండదు. ముందు ఆ బూజంతా తీసేసుకొని మొత్తము, తర్వాత స్ప్రే బాటిల్ తీసుకొని కొంచెం ముందు ఫస్ట్ అప్లై చేయాలి అన్నిటికీ. కిటికీ మొత్తం తడిచేలాగా ఒక స్క్రబ్బర్ కూడా తీసుకొని మొత్తం విండో మొత్తం లోపల బయట అన్నిటికీ కలిసిపోయేలాగా వాటిని అప్లై చేసి ఒక 10 మినిట్స్ అట్లా వదిలేయాలన్నమాట. కొంచెం రెస్ట్ ఇస్తే కానీ అదంతా కరిగిపోతుంది నీట్గా. రెండు వైపులా నీట్గా అట్లా చేసేసుకోండి. నేనైతే ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చాను. ఈ కింద జిడ్డు స్టార్టింగ్లో ఇది చెక్క అనుకుంటా కాబట్టి కొంచెం ఇంకా జిడ్డు ఎక్కువగా అనిపిస్తుంది. తుడిచే కొంది పెయింట్ కూడా పోతుంది అనమాట, అంత జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది.
తర్వాత విండోస్ అన్నిటికీ రెండు పక్కల అప్లై చేసేసి ఇట్లా ట్రై చేయండి మీరు. ఎంత నీట్గా వచ్చిందంటే మీరే చూడండి. ఆ పోకుండా ఉండింది ఏంటంటే అది తుప్పు పట్టిందనమాట. అంటే ఇనుము కదా, వాటికి అలాగే అంటుకుపోయి అట్లా ఉంది. కానీ మిగతాదంతా నీట్గా పోయింది. చూడండి, నీట్గా ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత స్క్రబ్బర్ ఒకటి తీసుకొని నీట్గా పైనుంచి కిందకి తీస్తుంటే నీట్గా వెళ్ళిపోతూ ఉంది. ఈ విండో క్లీన్ చేయడం చాలా కష్టం. ఇది ఎక్కువ మనం ఆయిల్స్ యూస్ చేసినప్పుడు ఆయిల్స్ వాటి మీద పడి అట్లాగే స్టిక్కీగా అయిపోతుంది అనమాట. నీట్గా వచ్చేసింది లోపల చూడండి. లోపల వైపు క్లీన్ చేశాను. ఇప్పుడు బయటకు వెళ్దాము. బయట అయితే వర్షానికి తుప్పర్లు అవన్నీ గాలి దుమ్ము అవన్నీ పడుతుంటాయి కాబట్టి మొత్తం స్టిక్ అయిపోతాయి అనమాట. అవి కూడా చాలా నీట్గా వస్తుంది. చూడండి, నేను ముందు ఒక స్క్రబ్బర్ తీసుకుని అప్లై చేశాను లోపటిలాగే. నాకు కొంచెం పక్కింటమ్మాయి హెల్ప్ చేస్తూ ఉంది, ఫోన్ అట్లా పట్టుకుందనమాట. చూడండి, బాటిల్ అయితే చాలా వాటర్ ఉంది. కొంచెం స్టిక్కీగా అనిపించిన చోటల్లో మనం కొంచెం అప్లై చేసామంటే నీట్గా పోతుంది. ఇక్కడైతే చాలా జిడ్డు జిడ్డుగా మట్టిగా అట్లా అనిపించింది. చాలా నీట్గా మనం స్క్రబ్ చేసేటప్పుడే చాలా వెళ్ళిపోయింది చూడండి. ఒక్కో చోట పెయింటింగ్ అట్లా కూడా పోతూ ఉంది చెక్క కాబట్టి. మంచి వాటర్తో తీసుకుంటే ఉప్పు నీళ్ళు కాకుండా ఇంకా నీట్గా పోతుంది. అటు విండోస్ అన్నిటికీ అప్లై చేసి మరీ ఆ చుట్టూ 4 సోలు కలిసిన కాడైతే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కానీ ఈ నేను చెప్పిన ఈ టిప్ వల్ల నీట్గా వెళ్ళిపోయింది మొత్తము. ఏదైనా కొంచెం కష్టపడాలి, కష్టపడితేనే ఏదైనా నీట్గా వస్తుంది. ఈ 2-4 సోలు కలిసిన కాడైతే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అక్కడ కనుక మనం ఈ స్ప్రే కనుక కొట్టామంటే చాలా నీట్గా తుడిచినట్టు వెళ్ళిపోయింది అనమాట. ఫైనల్గా క్లీన్ చేసి చూపిస్తాను చూడండి మీకు. గోడ మీద కూడా వాటర్ పడలేదు. లేదంటే మనం విండో క్లీన్ చేసేటప్పుడు గోడల మీద నీళ్లు పడి ఆ మరకలు పైనుంచి కిందకి చారలాగా కనిపిస్తూ ఉంటాయి. అట్లా ఏమీ లేదు, ఈ స్ప్రే కొట్టడం వల్ల నీట్గా వెళ్ళిపోయింది. విండో కండే అద్దాలకైతే ఈ స్ప్రే కొట్టామంటే చాలా నీట్గా వెళ్ళిపోయిందండి. మనం న్యూస్ పేపర్ పెట్టి లేదంటే లిక్విడ్స్ యూస్ చేస్తుంటాం కాబట్టి వాటిలాగే నీట్గా వెళ్ళిపోయిందండి. మిర్రర్స్ కూడా నేను రెండు వైపులా మిర్రర్స్ కూడా చెక్ చేసుకున్నాను పోతుందా లేదా అని. ఈ స్ప్రే నీట్గా వెళ్ళిపోయింది మొత్తము. ఫైనల్గా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. అది అట్లా నీట్గా వెళ్ళిపోయిందండి. ఇవంటే చెక్క కాబట్టి కొంచెం ఈజీగా అట్లా అనిపిస్తుంది. చాలా నీట్గా వెళ్ళిపోయింది. మీరు ట్రై చేయండి ఈ టిప్పుని. ఏదైనా కానీ అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉంటేనే మనకు నీట్గా అనిపిస్తూ ఉంటుంది. అంత ఎక్కువ టైం పట్టదు అనమాట. ఒక్కసారిగా ఉంచేసి తుడిచేయాలన్నా కానీ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అన్నిటికీ టైం తీసుకుంటుంది క్లీన్ చేయడానికి కానీ దేనికైనా కానీ. అలా కాకుండా 1 మంత్కి ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఈ టిప్ ఉపయోగించుకున్నామంటే 10 మినిట్స్లో ఇంకా ఈజీ అయిపోతుంది. కొన్ని కొన్ని టిప్స్ వల్ల కొన్ని కొన్ని పనులు ఈజీగా అయిపోతుంటాయి అనమాట. మొన్న ఇత్తడి గిన్నెలు రాగి గిన్నెలు ఎట్లా క్లీన్ చేసుకోవాలని నిమ్మ ఉప్పుతో క్లీన్ చేయొచ్చు అని చిన్న టిప్ ఒకటి చెప్పాను కదా, నిజంగా చాలా బాగుంటుందండి అది. ట్రై చేయండి దాన్ని కూడా మీరు. షార్ట్స్లో పెట్టాను. నీట్గా శుభ్రంగా విండో అంతా క్లీన్ చేసిన తర్వాత ఒక క్లాత్ ఒకటి తీసుకొని శుభ్రంగా తుడిచేసామంటే చేతితో తుడిచినట్లే వెళ్ళిపోతుంది.
చూడండి, ఫైనల్గా మీకు ఒక విండో చూపిస్తాను. లోపల బయట ఒక వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకొని నీట్గా తుడిచేసి ఫైనల్గా చూపిస్తాను చూడండి. ఈ విండో కాడ చూడండి, స్టార్టింగ్లో ఎంత జిడ్డు ఉందంటే చూడండి ఎంత నీట్గా వెళ్ళిపోయింది. స్లో మోషన్లో చూపిస్తాను మీకు. చూడండి, చాలా నీట్గా వచ్చింది. 1 వీక్ వరకు ఈ విండోకి వెళ్ళి చూడాలనిపిస్తూ ఉంటుంది, తర్వాత మళ్ళీ స్టార్టింగే. కానీ అలా కాకుండా ఇట్లా చిన్న టిప్ ఒకటి ఉపయోగించుకున్నామంటే అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇటు సైడ్ విండో స్టార్టింగ్లో ఎలా ఉందంటే నల్లగా చండాలంగా ఉంది. ఇప్పుడు చూడండి చాలా నీట్గా వచ్చేసింది పైన విండోకి వరకు. మీకు గోడ కూడా చూపిస్తాను చూడండి. మనం క్లీన్ చేసినప్పుడు గోడ అంతా నీటి మరకలు అవన్నీ అట్లా పడిపోతూ ఉంటాయి, అట్లా ఏం లేదు. చూడండి, గోడ కూడా నీట్గా వచ్చింది. అసలు చార్లు కూడా పడలేదు. ఇటుపు ఉపయోగించుకోండి మీరు. ట్యాప్ కాడ ఉండే టైల్స్కి ఉప్పు నీళ్ళు వాడడం వల్ల అట్లా తెల్లగా అట్లా పడిపోతూ ఉంటుంది అనమాట చారల్లాగా. అవి మనం కడిగినప్పుడేమో బండల్లో కలిసిపోతూ ఉంటుంది బ్లాక్ అయితే, లేదంటే ఆరిపోయిన తర్వాత తెల్లగా కనిపిస్తూ ఉంటుంది కదా. మిగిలింది కదా ఈ లిక్విడ్ అని చెప్పేసి ఆ లిక్విడ్ని ఆ గోడలకి అట్లా అప్లై చేశాను. స్టవ్ దగ్గర ఉండే టైల్స్ కూడా కొంచెం బ్లాక్గా ఉన్నాయి, అంత మడ్డి మడ్డిగా ఉంది కాబట్టి వాటికి కూడా యూస్ చేద్దామని ట్రై చేశాను. విండోస్కి కష్టపడాల్సినంత కష్టపడాల్సిన అవసరం లేదు, ఊరికి జస్ట్ అప్లై చేసి కడిగాను అంతే, నీట్గా వెళ్ళిపోయిందండి వాటికి కూడా. అంత పెద్ద జిడ్డునే పోగొట్టినప్పుడు ఈ టైల్స్కునే జిడ్డు ఈజీగా వెళ్ళిపోతుంది కదా. స్టవ్ అంతా తీసి కింద పెట్టేసి నీట్గా మొత్తం ఆ టైల్స్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇదేముంది, అప్పుడప్పుడు కడుగుతూనే ఉంటాం కదా ఇదన్నిటిని. కానీ నాకు ట్యాప్ గాడు ఉండే గోడే కొంచెం 100% అయితే పోలేదు, కానీ 80% అయితే ఆ వైట్గా ఉండేది మాత్రం పోయింది. ఆ ట్యాప్ దగ్గర ఉప్పు నీళ్ళ వల్ల ఉండే అదంతా క్లీన్ చేసుకుంటున్నాను కాబట్టి మొత్తం ఒకసారి చూపిస్తాను చూడండి. స్టవ్ దగ్గర ఉండేది కూడా జస్ట్ ఊరికి అప్లై చేసి రుద్దేస్తే వెళ్ళిపోయింది. ఆ ట్యాప్ కూడా స్టార్టింగ్లో ఎలా ఉంది, ఇప్పుడు చూడండి అలా అని తడి మీద అట్లా అనిపిస్తుంది కానీ నీట్గా ఉన్నట్టు, ఆరిపోతే మనకి తెలుస్తుంది. మీరు ట్రై చేయండి. Thank you.